హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనూషాని. ఈరోజు సండే స్పెషల్ అండి. మేము మా ఇంట్లో వచ్చేసి ఏం కూర వండుతున్నాను అనేది గెస్ చేసి చెప్పండి. నేనైతే కూర పేరైతే ఏమీ చెప్పట్లేదు. ఆ కూర కర్రీ విజిల్ పెడుతున్నాను, కుక్కర్లో వేసాను. అది అందులో ఉప్పు, సోడా ఉప్పు కొంచెం వేసాను, పసుపు వేసాను, ఒక కప్పు వాటర్ వేసానండి. వాటర్ వేసి కుక్కర్ పెట్టేస్తున్నాను, ఇంకా విజిల్ పెడుతున్నాను. ఒక టెన్ విజిల్స్ దాకా రావాలండి. నేను ఒక ఏడు ఎనిమిదో రానిచ్చి ఆపేసాను. తర్వాత ఇంకా అది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు కూర స్టార్ట్ చేశాను వండటం. ఫస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకొని వేయించుకోవాలి. నేను అర కేజీ కూర తెచ్చుకున్నాము. ఆ కూరకి ఒక మూడు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు, ఒక మూడు పచ్చిమిర్చి వేసుకొని రెండు పేస్ట్ చేసుకున్నాను. మరీ మెత్తగా చేసుకోకూడదు, అల్లం పేస్ట్ అయినా సరే ఉల్లిపాయ పేస్ట్ అయినా సరే కొంచెం ముక్కలు తగిలేటట్టు వేసుకోండి. అప్పుడే కూర టేస్ట్గా ఉండిద్ది. మరీ మెత్తగా అయిపోయింది అనుకోండి కూర టేస్ట్ మారిద్ది, అంత బాగోదు. అల్లం పేస్ట్ కూడా అంతేనండి, మరీ మెత్తగా వాటర్తో వేసుకోకండి, దంచినట్టుగా కొంచెం లైట్గా పలుకుండేటట్టు వేసుకోండి. ఈ రెండు మసాలాలు బాగా వేగాలి. ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో సాల్టు, పసుపు అన్నీ వేసేసుకుంటాను. ఆల్రెడీ కుక్కర్లో వేసినప్పుడు వన్ స్పూన్ వేసానండి సాల్ట్, అందుకని ఇప్పుడు కర్రీకి వన్ స్పూన్ వేసాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోయిద్ది. కొంచెం పసుపు వేసాను. ఇది కొంచెం బాగా వేగాలి. అడుగంటినట్టు అయిపోతున్నప్పుడు ఇంకా ముక్కలు అనేవి వేసేసుకోవాలి. ఇంకా బాగా మసాలాలు బాగా వేగాయి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యిద్ది. ఇంకా ఇప్పుడు ఇంకా ఉడికించిన ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా ముక్కలు ఉడికించుకోవటం వల్ల ఏంటంటే కూర కూడా చాలా ఫాస్ట్గా అయ్యిద్ది. ఈ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయండి.
ఈ ముక్కలు వేసుకున్న తర్వాత కూడా అల్లం పేస్ట్ అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం వేసుకోండి. నేను ఎప్పుడు వండినా ఇలానే వండుతూ ఉంటానండి, చాలా బాగుండిద్ది కర్రీ మటుకి. రైస్లో వేసుకోవచ్చు, చపాతీ రోటీల్లో తినొచ్చు, అలానే బిర్యానీ కూడా చేసుకుని తినొచ్చు. నేను వచ్చేసి మామూలుగా వైట్ రైసే వండాను ఈరోజు. నైట్ వచ్చేసి చపాతీ చేసుకుంటాము. ఇంకా ఇందులోకి సరిపడ కారం వేసుకోవాలి. నేను నేను వచ్చేసి రెండు స్పూన్లు వేసుకున్నానండి. నాకు అర కేజీ కర్రీకి ఎప్పుడైనా సరే రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటాను, రెండు స్పూన్లు కారం వేసుకుంటాను. కరెక్ట్గా సరిపోయిద్ది. అంటే మేము ఉప్పు కారాలు కొంచెం తక్కువగానే తింటామండి, మాకు సరిపోయిద్ది. ఇంకా ఇలా కొంచెం బాగా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ సపరేట్ అయిపోతూ ఉంటుంది కొంచెం. అలా అయిన తర్వాత ఇంకా తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువేం పట్టవండి, ఆల్రెడీ కూర మనం కుక్కర్లో వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువేమీ అవసరం లేదు నీళ్ళు. ఇదిగో చూడండి, కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా కొంచెం మగ్గించుకున్నట్టు చేసుకోవాలి. ముందుగానే నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, ఆ పచ్చి వాసన అది ఉండిద్ది అనమాట. అందుకని ఆయిల్ ఆయిల్ ఇలా సపరేట్ కొంచెం అయిన తర్వాతే, కొంచెం మగ్గిన తర్వాత నీళ్ళు అనేది పోసుకోవాలి. ఎక్కువ ఏమీ అవసరం లేదండి, కొంచెం తక్కువగానే పోసుకోండి. ఇంకా ఈలోపు పొడి మసాలా ప్రిపేర్ చేసుకొని పొడి మసాలా చేసుకుంటే సరిపోయిద్ది. పొడి మసాలా నేనైతే ధనియాలు, చెక్క, లవంగాయి, కొబ్బరి ఉంటే గసగసాలు కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని పొడి మసాలా చేసుకుంటాను. ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఈ పొడి కూడా పొడి మసాలా కూడా వేసుకున్నాను.
కొంచెం పొలాలు వెళ్ళే రోడ్లో మేము ఉంటాం కాబట్టి ట్రాక్టర్స్ అవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయండి. వాటి సౌండ్ డిస్టర్బెన్స్ వస్తే సారీ. పొలాలు బాగా ఇప్పుడు కోతలు కోస్తున్నారు, విత్తనాలన్నీ చల్లుతున్నారు కదా, ఎక్కువగా వెళ్తున్నారు. పగలు ఏదో ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. సౌండ్ డిస్టర్బెన్స్ కనుక వస్తూ ఉంటే సారీ. ఇంకా ఇంతే అండి. ఈరోజు పొడి మసాలా అది వేసేసుకున్నాను. లాస్ట్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ అంతా పైకి సపరేట్ అయిపోతుంది. కూర మట్టికి వేడి వేడి అన్నం వేసుకొని తింటే గుమగుమలాడుతూ కర్రీ అయితే సూపర్. ఈ రోజుకి ఇంతేనండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.